ఇవి మిల్లెట్స్, 4-5 రకాల మిల్లెట్స్ ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకుంటాను. కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను, ఒక అల్లం ముక్క, బీట్రూట్ ఇందులోనే మిక్సీ పట్టుకుంటాను వేసి. బీట్రూట్ మిల్లెట్స్ మిక్సీ పట్టుకున్నాను. బీట్రూట్ ఎందుకు వేసానంటే పిల్లలకి బీట్రూట్ ఇస్తే తినరు కదా, బీట్రూట్ జ్యూస్ కూడా తాగడానికి ఇష్టపడరు పెద్దవాళ్ళు కూడా కొంతమంది. ఇలా చేసుకుంటే చాలా టేస్టీ ఉంటుంది. మేము ఎప్పుడు ఇలాగే చేసుకుంటాం. ఒక్కసారి మిక్సీ పట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పిల్లలకి రోజు ఒకటి వేసి ఇవ్వచ్చు. మనం కూడా తినచ్చు, పెద్దవాళ్ళం కూడా రోజు ఒకటి వేసుకొని. మనకు కావాల్సినంత పక్కకు తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని మనం నార్మల్ దోశ ఎలా వేసుకుంటామో అలాగే చేసుకోవడం. ఏంటంటే పిల్లలు బీట్రూట్ తినరు కాబట్టి, పెద్దవాళ్ళకు కూడా ఇష్టం ఉండదు కాబట్టి ఇందులో బీట్రూట్ వేసి మిక్సీ పట్టుకొని వేసుకోవడం అంతే. ఇప్పుడు దోశ ప్యాన్ పెట్టుకున్నాను. కొద్దిగా నెయ్యి ప్యాన్ పైన ఇలా స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా ఆనియన్, కొద్దిగా కొత్తిమీర. పిల్లలకు ఇవ్వకుంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. పిల్లలకి ఇష్టం కాబట్టి నేను వేయట్లేదు. కొద్దిగా పైనుంచి నెయ్యి వేసుకున్నాను. మిల్లెట్స్ బీట్రూట్ దోశ తయారైపోయింది. చాలా హెల్దీ అండ్ టేస్టీ. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి ఇది చాలా హెల్దీ, తప్పకుండా పిల్లలకి చేసి పెట్టండి.
Okay, super.